రైట్ ప్రస్తుతం మనము విజయవాడ పశ్చిమ నియోజకవర్గం షేక్ ఆసిఫ్ గారి దగ్గర ఆఫీస్ గారి దగ్గర ఉన్నాము ఇక్కడ జనాలు ఇంకా జనాలు కార్యకర్తలు నాయకులు ఎవరు నిద్రపోకుండా జగన్ గారి అప్డేట్ కోసం చూసుకున్నారు అసలు జగన్ గారి సంఘటనపై కార్యకర్తల నాయకులు ఎలా స్పందిస్తారు మనం చూద్దాం ఇక్కడ ఒక వ్యక్తిని అడిగి తెలుసుకుందాం రైట్ అన్న మీ పేరు నా పేరు కరీం అండి ఎలా ఎలా చూస్తారు దీన్ని ముఖ్యంగా ఈ సమయంలో ఈ సమయంలో మీరు రాత్రి పద అర్ధరాత్రి పదకొండు అవుతుంది ఈ సమయంలో పెద్ద పెద్ద ఛానల్స్ కూడా స్పందించిన ఈ తరుణంలో శ్రీ మీడియా వాళ్ళు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దాడి గురించి నిజంగా కార్యకర్తల మనోభావాలు ప్రజల యొక్క అగ్ర ఆవేశాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవడానికి ఈ సమయంలో కూడా వచ్చినందుకు ముఖ్యంగా మీకు నమస్కారం తెలియజేస్తాను అయితే జగన్మోహన్ రెడ్డి గారి మీద వస్తున్న ప్రజాదరణ చూసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రజలు చూపిస్తున్న ప్రజాదరణ చూసి ఓర్వలేక జరుగుతున్న ఈ దాడిని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు మొత్తం తీవ్రంగా ఖండిస్తున్నారు చంద్రబాబు నాయుడు చెప్తున్నాను చంద్రబాబు నాయుడు మీ మీద అలిపిరిలో దాడి జరిగినప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గాంధీ బొమ్మ కూర్చొని నిరహార దీక్ష చేసి ఈ దారిని తీవ్రంగా ఖండిస్తున్నాను ప్రతిపక్ష నాయకుడైనా సరే చంద్రబాబు నాయుడు మీద చేసిన దారిని నేను తీవ్రంగా ఖండిస్తాను చెప్పేసి ఆ రోజు వైఎస్ రెడ్డి గారు ఆ గాంధీ బొమ్మ ముందు కూర్చొని ధర్రా చేశారు కానీ ఈ రోజు ఈ లుచ్చ రాజకీయాలు ఈ లుచ్చ లసంగి ఈ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ఏ రకంగా కూడా మీడియా ముందు రాలేదు కనీసం ఈ దాడిని ఎవరు చేశారు ఎందుకు చేశారు అనేది సంగతి పక్కన పెడితే ఖండించే ధోరణి కూడా లేదు ఇది పూర్తిగా చంద్రబాబు నాయుడు అండ్ పవన్ కళ్యాణ్ కోయి కూటమి చేసిన పన్నాగమే కుట్రల భాగంగానే జరిగింది ఇది బోండో మామహేశ్వరరావు బోండా మామేశ్వరరావు అనే రౌడీ బోండో మహేశ్వరని కబ్జాదారుడు బోండో మాసరాని భూ కేవలం కుట్రతో జగన్మోహన్ రెడ్డి గారిని యొక్క ప్రజాదారును చూసి ఎల్లంపల్లి గారు శ్రీనివాసరావు గారి యొక్క ప్రజాన్ని చూసి ఊరగలేక చేసిన దాడి కానీ అని నేను భావిస్తున్నాను ఏ రకమైన భౌతి దాడులంటే ఈ ఇలాంటి బౌద్ధికాడు చేయాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి బౌద్ధ దాడులు చేయాలనుకుంటే ఈ ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ సంబంధించిన నాయకులే కానీ జనసేన సంబంధించిన నాయకులే కానీ ఈ రోజు రోడ్డు మీద తిరిగే వాళ్ళ బౌద్ధి దాడులు చేయడం ఏ రకంగా సమంజసం ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో బౌద్ధి అనేది నిషేధం నీకు దమ్ముంటే ప్రజల మీద ఉంటే నువ్వు నిజంగా ప్రజా నాయకుడు అని నువ్వు భావిస్తే ప్రజాక్షేత్రంలో తెలుసుకో రేపు పదమూడో తారీఖు జరిగే ఎన్నికల్లో నీ ప్రధాప చూపించు ఇలాంటి బౌద్ధి దాడులు చేసి ప్రజల భయపెట్టి కార్యకర్తల భయాందోళన గురి చేసి నువ్వు ఓట్లు దంట్టుకోవాలని వంట నీ యొక్క అసమర్థతలకు నిదర్శనం జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం పుట్టిన వ్యక్తి ప్రజల సంక్షేమం కోసం పుట్టిన వ్యక్తి ప్రజలే తన అధ్యయంగా ప్రజల అభివృద్ధి తన ధ్యేయంగా ఆయన ప్రయాణం సాగిస్తున్న వ్యక్తి ఇలాంటి దాడులు నువ్వు ఎన్ని చేసినా సరే ఒకటే గుర్తుపెట్టుకోండి చంద్రబాబు నాయుడు అంటుకో ఈ పవన్ కళ్యాణ్ బ్యాచ్కి ఈ బోండా మా చంద్రబాబు నాయుడు రౌడీలకి గోండాలకి నేను ఒకటే హెచ్చరిస్తున్నా ఒక్కొక్క నా టైం దగ్గర పడింది ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాలనుసారం ఒక్కొక్కరు మేము శాంతం శాంతం శాంతి అని చెప్పేసి కూర్చున్నాము ఇక ఉపేక్షించేది లేదు రెండు వేలు ఎన్నికల తర్వాత మీకు బడిత పూజ ఒక్కొక్క నా కొడుకు రాష్ట్రం వదిలి పారిపోవాలి చూపిస్తాము ఒక్కొక్కడికి యుద్ధం ఎండోలా ఉందో చూపిస్తాము ఇక బౌద్ధి ధరలు చేయాలనుకుంటే ప్రతిపక్షంలో ఉన్న మీకెంత ఉంటే అధికార పక్షంలో ఉన్న మాకెంత ఉండాలి తస్మాత్ జాగ్రత్త ఇది ఎందరితో ఆపేయండి కాదు కూడదు మాత్రం రెండు వేల ఎన్నికల తర్వాత ఒక్కొక్కరు అక్కడ రాష్ట్రం వదిలి పారిపోవాలి గుర్తు పెట్టుకోండి ఇదే నేను మీకు జారీ చేసే హెచ్చరిక జగన్ గారి దాడి జరిగినా కూడా జగన్ గారు ఎక్కువ మాట కూడా ఎవరి గురించి మాట్లాడలేదు మరి దీన్ని ఎలా చూస్తారు మీ కార్యకర్తలు నేను ఒకటే చెప్తున్నానంటే చంద్రబాబు నాయుడు యొక్క రాజకీయం యావత్ మొత్తం లుచ్చ లఫంగియా రాజకీయం వ్యభిచారం రాజకీయ వ్యభిచారం ఎంతగాడికి ఇవ్వకల మీద దాడి చేయటం ఒక ఎమ్మెల్యేలను కొనటం ఒక ఎమ్మెల్సీలు కొనటం డబ్బులు పెట్టి డబ్బులు పెట్టి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు కొనటం ప్రజలకు మబ్బి పెట్టడం ప్రలోభ పెట్టడం అబద్ధపు హామీలతో ప్రజల్లో గెలిచిన తర్వాత పక్కన పెడేయటం ఇదే ధోరణి చంద్రబాబు నాయుడు ఇక కాదు ఇది ఈనాడు జమానా కాదు ఇంటర్నెట్ జమానా బాధ్యత చంద్రబాబు నాయుడు అరే పవన్ కళ్యాణ్ అరే పావులాగా ఇరవై ఒక్క సీట్లు కమ్ముపోయిన పావులాగా నీకు దమ్ముంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జగన్ చంద్రబాబు నాయుడు ప్రజలకు ఎంత మేలు చేశాడు బ్యాంక్ అకౌంట్ది బ్యాంక్ స్టేట్మెంట్ది జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ప్రజలకు ఎంత అభివృద్ధి చేశారు ఎంత సంక్షేమం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల యొక్క స్టేట్మెంట్ బ్యాంక్ స్టేట్మెంట్ చేస్తారు దమ్ము దమ్ముంటే దాని మీద చర్చరా నువ్వేం చేశావు ఈ ఇల్లుచ్చఫంగిగాడు జన్మభూమి కమిటీలు జన్మభూమి కమిటీలు పెట్టే ప్రజలు దోచుకు దోపిడీదారుడు దొంగ లఫంగి గడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు బాటలోనే వచ్చి వాలంటీర్లు పెడతానంటాడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ పథకాలు ఇస్తాయి మళ్ళీ ఆ పథకాలు ఇస్తానంటాడు అలాంటి పథకాలు ఇచ్చేవాడి మాకు జగన్మోహన్ రెడ్డి గారే కావాలి జగన్మోహన్ రెడ్డి గారు కావాలి జగన్మోహన్ రెడ్డి గారి కోసం మా లాంటి వాళ్ళు మా నియోజకవర్గంలో మా పశ్చిమ నియోజకవర్గంలో ఎంతో మంది ప్రాణాస్త తుడబాయంగా వదిలేయడానికి సిద్ధంగా ఉన్నారు మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని టచ్ చేయాలన్నా మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారు నేరడం తాగాలన్నా సరే మీకు ఒక్కొక్కటి వత్స కారాలి రెండు వేల నాలుగు నిమిషాల తర్వాత మేమేంటో చూపిస్తాము ఇలాంటి బౌద్దిదారులు చేయాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి బోధి దాడులు చేయాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి బోధి దాడులు చేయాలంటే ఈ టీడీపీ జనసేన నాయకులు అక్కడనే ఉండేవాళ్ళ చెప్పండి ఏ రోజున ఇలా బౌద్ధిదారులు జగన్మోహన్ రెడ్డి గారు పూనుకున్నారా ఎంతగాడి ప్రజల సంక్షేమం ప్రజల అభివృద్ధి ప్రజల భాగోగులు ఆ విద్యార్థుల యొక్క భాగోగులు ఆ అవదాతుల బాగోగులు ఆ వికలాంగుల బాగోగులు ఆ ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళ బాగోగులు తప్ప మరొక ధ్యాస ఉందా జగన్మోహన్ రెడ్డి గారికి నీకు దమ్ము నువ్వు ప్రజలకు ఏం చేస్తావు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల నువ్వు ఏం చేశావు ఇప్పుడు ఏం చేస్తావు ఎలగబెట్టు నీవేంటిష్టంటో ఏంటో పెరుచు తద్వారా ప్రజలు నీకు ఓటు వేయాలా లేదని చెప్తారు అంతేలే కానీ ఇలాంటి వాళ్ళు చేసి ప్రజలు ఓట్లు ప్రజలకు భయపెట్టి ఇలాంటి ఓట్లు దండుకోవాలనుకుంటే నీ తరం కాదు కదా నీ బాబు తరం కాదు కాకూడదు అని చెప్పి తెలియజేస్తున్నాను తప్పకుండా తప్పకుండా శాంతియుతంగా శాంతియుతంగా నిరసన మేము చేస్తాము చాలా బాములు కాదు తీవ్రంగా చేస్తాము మా జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం మా కోసం పరిపాలన సాగుతున్న వ్యక్తి మా కోసం బతుకుతున్న వ్యక్తి అలాంటి వ్యక్తికి అలాంటి వ్యక్తికి ఈ రోజు తీవ్రమైన గాయమైంది కొద్దిపాటిలో ఆయన కన్ను కన్ను గాయం తప్పింది కొంచెం అడిట్ అయితే ఆయన కన్ను ఏమయ్యండి ఏమైంది అంటే ఇలాంటి లుచ్చలఫింగ్ గాళ్ళకి తీవ్రమైన గుణపాఠం తీవ్రమైన గుణపాఠం చెప్పాల్సిన రోజుల దగ్గరలోనే ఉన్నాయి మరొక నెల రోజులే గొడవ ఉంది వీళ్ళు అనుకుంటున్నారు వీళ్ళు ఆట సాగవు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి కను ఎర్ర చేస్తే కనుసైగ చేస్తే మా యొక్క తీవ్ర నిరసన ఎలా ఉంటుందో వీళ్ళు చూస్తారు దివ్యాంగుల బాగోగులు ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళ భాగోగులు తప్ప మరొక ధ్యాస ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి నీకు దమ్ముంటే నువ్వు ప్రజలకు ఏం చేస్తావు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు నువ్వేం చేశావు ఇప్పుడు ఏం చేస్తావు ఎలగబెట్టు నీవే అని ఏంటో తెలియపెడుచు తద్వారా ప్రజలు నీకు ఓటు వేయాలనేదని చెప్తారు అంతేలే కానీ ఇలాంటి బౌతుడు చేసి ప్రజలు ఓట్లు ప్రజలకు భయపెట్టి ఇలాంటి ఓట్లు దండుకోవాలనుకుంటే నీ తరం కాదు కదా నీ బాబు తరం కాదు కాకూడదు అని చెప్పి తెలియజేస్తాను తప్పకుండా తప్పకుండా శాంతియుతంగా శాంతియుతంగా నిరసన మేము చేస్తాము చాలా బామూలు కాదు తీవ్రంగా చేస్తాము మా జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం మా కోసం పరిపాలన సాగుతున్న వ్యక్తి మా కోసం బతుకుతున్న వ్యక్తి అలాంటి వ్యక్తికి అలాంటి వ్యక్తికి ఈ రోజు తీవ్రమైన గాయమైంది కొద్దిపాటిలో ఆయన కన్ను కన్ను గాయం తప్పింది కొంచెం అటు ఇటు అయితే ఆయన కన్ను ఏమయ్యేదండి ఏమైంది ఇలాంటి లుచ్చల గాళ్ళకి తీవ్రమైన గుణపాఠం తీవ్రమైన గుణపాఠం చెప్పాల్సిన రోజులు దగ్గరలోనే ఉన్నాయి మళ్ళొక నెల రోజులే గొడవే ఉంది వీళ్ళు అనుకుంటున్నారు వీళ్ళు ఆట సాగవు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి కను ఎర్ర చేస్తే సైగ చేస్తే మా యొక్క తీవ్ర నిరసన ఎలా ఉంటుందో వీళ్ళు చవి చూస్తారు